దేవుని స్తోత్రం చూద్దాం. స్తోత్రం, స్తోత్రం. ఈ రాత్రి సభ జయకరంగా జరిగినట్లు స్తోత్రం చూద్దాం. ఈ గ్రౌండ్ అంతా దేవుని కాపుదల ఉండినట్లు స్తోత్రం చూద్దాం. దేవుని మహిమతో ఈ సభ నింపబడినట్లు స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. రండి, వినండి, రక్షణ పొందండి. ఈరోజు అనగా 17వ తారీఖు, మళ్ళా రేపు 18, 19 ఆదివారం రాత్రి 3 దినాలు కూడా ఇక్కడ రక్షణ సువార్త స్వస్థత సభలు జరుగుతున్నాయి. మరి దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. దీని ముఖ్య ప్రసంగికులుగా ఈ రాత్రి మన మన్నా మినిస్ట్రీస్ నాయకులు బిషప్ మరి ప్రెసిడెంట్ అయ్య గారు స్పర్జన్ రాజు అయ్య గారు మన మధ్యకు వస్తున్నారు. కుటుంబంతో సహా వస్తున్నారు. వారు రావటం మనకి ఎంతో సంతోషం, వారు రావటం మనకి దీవెనకరం. నేను ఎందుకనగా మరి బిషప్ తండ్రి గారు తల్లిదండ్రులుగా వారు మన మధ్యకు వస్తున్నారు. అలాగే మూడవ రాత్రికి మన మధ్యకు మరి హైదరాబాద్ నుండి రాక్ చర్చి నుండి మన యొక్క నాయకులు మరి దీవెన కుమారయ్య గారు వారు వస్తున్నారు. వారు తెలియని వారంటే ఎవరు లేరు, ఎందుకంటే ప్రతి విషయంలో వారు ముందుంటారు. మరి ఈ యొక్క ఎన్నో చోట్ల మరి సువార్త సభల్లో వాడబడుతున్న దైవజనులు, అంత మాత్రమే కాదండి, వారు ప్రపంచవ్యాప్తంగా వాడబడుతున్న దైవజనులు, వారు కూడా మన మధ్య ఉంటే సంతోషం. ఇంత మన నాయకులు వస్తుండగా దయచేసి ప్రతి ఒక్కరూ విజయవాడ పరిసర ప్రాంతం మన్నా మినిస్ట్రీలో పనిచేస్తున్న సేవకులు, విశ్వాసులు అందరూ కూడా పాల్గొవాలి. అలాగే దయచేసి ఈ 3 దినాలు కూడా ఈ సభలు జయకరంగా జరిగినట్లుగా మన ప్రార్థనా బృందం మీరందరూ ప్రార్థన చేస్తున్నారు. ఇప్పటికే గ్రౌండ్కి వచ్చి ఇప్పటి వరకు అందరూ దేవుని స్తుతియాగం చెల్లించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సభలు ఆశీర్వాదకరంగా జరిగినట్లు ప్రార్థించండి. దయచేసి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ సభను సక్సెస్ఫుల్గా జరిగించాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మంచి వాతావరణం ఇచ్చును గాక. దయచేసి ప్రియ దేవుని బిడ్డలారా, మా యొక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel. Thank you. God bless you all.